అన్నకి మేం చెప్తున్నావాట్టుకోమలో బయటకు వస్తే కడుతున్నానయ్యా సరే నేను కడతాను కానీ మొట్టలు తీసుకెళ్ళి ఇంటే అమ్మా ఏమైందా వచ్చావు కాలు మడం బెనికిందయ్యా అక్కడ కూకుండా అంటే కూర్చుంటే నిలవనివ్వదో నించుంటే కూర్చోనివ్వదో మెట్లు ఎక్కాలన్నా కష్టంగా ఉందయ్యా సరేనాయకు తీసుకెళ్తాను తీసుకెళ్తాను నెప్పి ఇక్కడేనయ్యా నొప్పి నొప్పి ఎన్ని వాడినా తగ్గటం లేదయ్యా అయినా నీక్కడ భుజం నొప్పి నువ్వేం రాస్తావయ్యా మళ్ళీ నొప్పి ఎక్కువ అవుతుంది వద్దు నేను రాసుకుంటాలే అవునయ్య చాలా బాగా నొప్పిగా ఉంది అత్తా మాయ ఎక్కడికి వెళ్లేదా ఇద్దరు ఇక్కడే ఉన్నారు ఎక్కడికి వెళ్లేదాను రా వచ్చి ఇక్కడ కూర్చో ఏంటి అలా దిగులుగున్నారు ఏమైంది వయసు మీద పడిందిగా ఒంట్లో నొప్పులు ఎక్కువయ్యాయి రోజువారి పనులు చేసుకుంటాం కదా చాలా కష్టంగా ఉంటుంది అత్తా ములక్కాడు కూరచేస్తాను ఓకే కదా ఏదైనా పర్వాలేదమ్మా ముందుగా ములక్కలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి బియ్య ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి ముందుగా ప్యాన్లో పన్నీళ్ళు వేసుకుంటున్నాను అలాగే వెండి కొబ్బరి ముక్కలు కూడా వేసుకుంటున్నాను ఇప్పుడు వీటిని లైట్గా వేయించుకోవాలి అలాగే కొంచెం ధనియాలు కూడా వేసుకుంటున్నాను తర్వాత చెక్క లవంగాలు ఆలక్కాయలు వేసుకుంటున్నాను లాస్ట్లో గసగసాలు కూడా వేసుకుంటున్నాను ఇప్పుడు ఇవన్నీ చల్లారినివ్వాలి ఆయిలు తాలిం దినుసులు కరేపాకు అలాగే చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుంటున్నాను తర్వాత పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకుంటున్నాను ఉల్లిపాయ ముక్కలు మగ్గేలోపు పల్లీలు పేస్ట్ పట్టుకున్నాం ఇప్పుడు ఇవన్నీ ఒక మిక్సీ గిన్నెలోకి తీసుకుంటున్నాను అలాగే ఇందులో కొంచెం చింతపండు కూడా వేసుకుంటున్నాను ఇప్పుడు ఇవన్నీ మెత్తగా పేస్ట్ పట్టాలి ఇప్పుడు ఇందులో కొంచెం నీళ్ళు కూడా వేసుకుంటున్నాను చూసారుగా ఈ రకంగా పేస్ట్ పట్టాలి ఉల్లిపాయ ముక్కలైతే మగ్గిని ఇందులో ములకాయ ముక్కలు వేసుకుంటున్నాను ఇందులో కొంచెం పసుపు కూడా వేసుకుంటున్నాను అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకుంటున్నాను అలాగే రెండు చిన్నచారు కారం కూడా వేసుకుంటున్నాను అలాగే కొంచెం నీళ్లు కూడా వేసుకుంటున్నాను ఏ ప్రత్యక్ష దైవం అన్నారు మీ దైవానికి సేవలు చేసుకుంటున్నావా చేసుకో చేసుకో ఇప్పుడు అమాసక పౌర్ణానికి స్మరణ అర్థాలు జరుగుతూ ఉంటాయి చూసి సంతోషం పడాలి కాని రోజు ఆశించకూడదు అంటే ఏంటి రోజు నీకు సేవ చేయట్లేదా నువ్వు కాబట్టి ఇంకెవరు చేస్తారా ఇంకెవరైనా చేస్తే ఊరుకుంటావా ఒక మాట అనాలన్నా కడుపు నిండా పెట్టాలన్నా అమ్మ తర్వాత భార్యకే ఉంటుంది హక్కు అర్థమైందా మరి నాకేం హక్కులు లేవా ముందుగా ఓటక్కు అత్తతో వాదించి గెలవలేము మావయ్యా నేనేంటి ఎవరు ఎలా చేసి నేనంటే నోరేసి చేసి పడుతుందా నేనేదో గయాలన్నట్టు చెప్తున్నా ఎంత గయాలైనా మాత్రం డైరెక్ట్గా చెప్తామా ఏది చెప్పాలో ఏం చెప్పాలో మా తెలీదా నువ్వు నా బంగారం ఏదన్నా ఇక నీ సార్లేసారం మొరకాయ ముక్కలు అయితే మగ్గిపోయినాయి ఇందులో పల్లీలు పేస్ట్ వేసుకుందాం మరొకసారి కలుపుకోవాలి రాష్ట్రలో కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను అత్తా మావయ్య మీ పంచాయతీ అయిపోతే రండి వడ్డిస్తా ఎలా ఉందమ్మా ఏం మాట్లాడకుండా తింటున్నారు సూపర్ కొందరూ బాగా తెలియదు మీ అంతగా నువ్వే బాగుండేవు అంటే రోజు నేను నచ్చట్లేదా అలాగే నీకన్నా అనువే బాగుండింది రేపు నుంచి అనుతరే వండించుకో నేను ఇక సారీనాయకమ్మా